ఫ్లెక్సీలు తొలిగించినంత మాత్రాన ప్రజల గుండెల్లో నిరంజన్ రెడ్డి పట్ల ఉన్న అభిమానాన్ని, చేసిన అభివృద్ధిని మరిపించలేరు. నిరంజన్ రెడ్డి మీద కోపంతో దసరా, దీపావళి కోసం ఏర్పాటు చేసిన నూతన వాణిజ్య వర్గాల ఫ్లెక్సీలు కూడా తొలగించడం అన్యాయం. వనపర్తి పట్టణంలో కాంగ్రెస్ పార్టీ కక్ష పూర్తి చర్యలతో రాజకీయ వైషమ్యాలను సృష్టిస్తుంది. నిరంజన్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను 24 గంటలు గడవక ముందే తొలగించడం వికృత చర్య అని బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆరోపించారు. నిరంజన్ రెడ్డి స్వగృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా పార్టీ అధ్యక్షులు గట్టు యాదవ్ మాట్లాడుతూ, కాంగ్రెస్ నాయకులు అభివృద్ధి మర్చి, ఇచ్చిన వాగ్దానాలు మర్చి పొద్దున లేస్తే నిరంజన్ రెడ్డి తిట్టడమే పనిగా పెట్టుకున్నారని అన్నారు. నిరంజన్ రెడ్డి రాజకీయ ప్రస్థానంలో అభివృద్ధి తప్ప కక్షపూరిత చర్యలకు పాల్పడలేదని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ బీ ఫామ్ మీద గెలిచి కనీస మర్యాద లేకుండా నిరంజన్ రెడ్డి ఫ్లెక్సీలు తొలగించడం నీతి మాలిన చర్య అని దుయ్యబట్టారు. గతంలో ఫ్లెక్సీలు ఎవరు ఏర్పాటు చేసినా మినిమం వారం రోజులు వాళ్లకు సమయం ఇచ్చామని అన్నారు. కనీస సమాచారం ఇవ్వకుండా ఫ్లెక్సీలు తొలగించడం కాంగ్రెస్ పార్టీ పరాకాష్ఠకు నిదర్శనమని అన్నారు. డబ్బుల సంచులతో కన్నతల్లి లాంటి పార్టీని మోసం చేసి అధికార దాహముతో పదవులు పొందిన వారికి ప్రజల మనసులో చోటు ఉండదని, ఇకనైనా కక్షపూరిత చర్యలు మానుకోవాలని హితవు పలికారు.
చేస్తే ప్రాణదానం చేసినట్టే అని మరి పట్టణ మా యువత మరి నాగంలో యువత కలిసి దాదాపు 125 యూనిట్ల రక్తాన్ని ఈరోజు మరి వారు బ్లడ్ బ్యాంకుకు అందించడం జరిగింది. ఇలా ఆ సందర్భంగా మేము ప్రజలకు విషయం తెలవాలని చెప్పేసి మా నాయకుని పేరున ఫ్లెక్సీలు కట్టించుకుంటే నిన్న రాత్రి తెల్లవారుజామున మేము 4వ తారీఖు 10 గంటలకు 8 గంటలకు మేము ఫ్లెక్సీలు కట్టించుకున్నాం. మరి తదుపరి తెల్లవారుజామున 5వ తారీఖు తెల్లవారుజామునే ఫ్లెక్సీలు మాయమవుతున్నాయి. ఇదెక్కడి అన్యాయం, ఇదెక్కడి సంస్కృతి? గతంలో మేము చైర్మన్లు చేసినాం, ఇద్దరు మున్సిపల్ చైర్మన్లు అయినరు బీఆర్ఎస్ పార్టీ నుంచి. ఇటువంటి సంస్కృతి ఎప్పుడు లేదు. మరి వాళ్ళకు ఒకవేళ మీరు తీయాలనుకుంటే, మీరు డబ్బులు కట్టించుకోవాలనుకుంటే మాకు చెప్తానంటే మేము పర్మిషన్ తీసుకుంటుండే. మేము మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కట్టుకుంటారంటే నెలల తరబడి అయినా కానీ రాజేష్ చౌక్లా దాన్ని చూసుకుంటూ పోతుంటే కూడా యాక్సిడెంట్లు అయిన సందర్భాలు ఉన్నాయి. దాన్ని మేము ఏమన్నా ఎన్నట్టు ప్రశ్నించలే. మరి ఈరోజు కావాలని మళ్ళీ వాళ్ళు ఇది దీని ద్వారా ప్రజలకు తెలుస్తుందని చెప్పేసి ఒక విషపూరిత మన విషమైన పదార్థాన్ని మనసులో ఉంచుకున్నారు. మీరు నిరంజన్ రెడ్డి చేసిన అభివృద్ధి మరిపేయాలని చెప్పేసి మీరు ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేసిండ్రు. చేసిన పనిని ప్రజలు ఎప్పుడూ మర్చిపోరని చెప్పేసి దీని ద్వారా తెలియజేస్తున్నాం. మళ్ళీ నిన్న మేము పట్టణంలో రోగులకు పండ్లు బెడ్డు వంచిన కార్యక్రమంలో వారిని అడిగినాం, ఏమ్మా ఎట్లున్నాయి వసతులు సదుపాయాలు? అయ్యా మేము వచ్చిన దుప్పటి చూడండి ఇంత నల్లగా ఉంది అన్నారు. సరైన భోజనాలు లేవు అన్నారు. మరి ఆడ స్కానింగ్ సెంటర్ లేదు, ఎక్స్రే సెంటర్ ఎక్స్రేలు కూడా లేవు. మరి గతంలో అది డయాలసిస్ 6 యూనిట్లు 6 డయాలసిస్ సెంటర్లు నడుస్తుండే నిరంజన్ రెడ్డి గారు మధ్యలో ఉన్నప్పుడు. ఇప్పుడు ఆ పరిస్థితి ఎట్లా ఉందో ఒకసారి మీరు కూడా వెళ్ళి గమనిస్తారంటే మీకు కూడా ప్రత్యక్షంగా అర్థమవుతుంది మేము చెప్పిన దానికంటే. మరి గతంలో వనపర్తి పట్టణాన్ని ఎంతో అభివృద్ధి చేసిండు. మేము చెప్పినాం రోడ్ల విస్తరణ 10% అయిపోయింది, దాన్ని విస్తరించండి అని చెప్పేసి కలెక్టర్ గారు యొక్క చెప్పడం జరిగింది. మరి దాన్ని బెడాతాలు చేసి వాళ్ళని ఇట్లా అన్నారు వీళ్ళు అన్నారు అని చెప్పేసి దాన్ని వాట్సాప్లో బదనాలు చేసే ప్రయత్నం చేసిండ్రు. మీరు ఎన్ని బదలాలు చేసినా మా నాయకుడికి ఇంకా మంచి పేరు వస్తుంది. మా నాయకుడికి ఉన్న పేరు మీరు ఎవరు జీవితంలో తుడిపేయలేరు అని చెప్పేసి తెలుస్తున్నాం. అరే దీనిని మీరు మా మంచితనాన్ని చేతగానితనంగా తీసుకుంటే భవిష్యత్తులో మరి చాలా తీవ్రమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి అని చెప్పేసి ఈ మీ ద్వారా వారికి తెలియజేస్తున్నాం. ఇది మంచి పద్ధతి కాదు. వనపర్తి పట్టణంలో ఎలక్షన్ తర్వాత రాజకీయంగా కానీ ఉండే మిత్రులు ఉంటారు, మాకు ఫ్రెండ్స్ ఉంటారు, చుట్టాలు ఉంటారు, అందరం కలిసిమెలిసి ఉండే సంస్కృతి వనపర్తిలా. మరి దాన్ని మీరు ఈ విధంగా చెడగొట్టదని చెప్పేసి సున్నితంగా హెచ్చరిస్తున్నాం. మరి వినకుండా ఉంటే భవిష్యత్తులో మేము కూడా ప్రత్యక్షంగా కూడా దిగాల్సి వస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటాం.
సందర్భంగా స్వచ్ఛందంగా వారి యొక్క అభిమానులు ప్రతి సంవత్సరం, ఈ సంవత్సరమే కాదు, గత 20 సంవత్సరాల నుండి ఆయన ఉద్యమంలో అడుగుపెట్టిన రోజు నుండి ప్రతి బర్త్డేకు వివిధ మాధ్యమాల ద్వారా, పేపర్ అడ్వర్టైజ్ల ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రస్తుతం నడుస్తున్నటువంటి ఫ్లెక్సీల విధానం ఏదైతే ఉందో దాని ద్వారా శుభాకాంక్షలు తెలియజేయడం పొరపాటే. అయితే నిన్న యాదృచ్ఛికంగా నిన్న 4 తారీఖు నాడు జరిగినటువంటి జన్మదిన వేడుకల్లో భాగంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు, ప్రజలకు ఉపయోగపడేటటువంటి సాంఘిక సేవా కార్యక్రమాలు పార్టీ తరపున, పార్టీ యువత తరపున నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా బ్లడ్ డొనేషన్ క్యాంపు, పేషెంట్లకు పండ్లు, బ్రెడ్స్, పాలు పంచడం, అదేవిధంగా నాగవరంలో కూడా మరొక బ్లడ్ బ్యాంకు, ఇట్లా సామాజిక కార్యక్రమాల ద్వారా మా యొక్క నాయకుని బర్త్డేను నిన్న ఘనంగా నిర్వహించడం జరిగింది. విచిత్రం ఏంటంటే ఏ రాజకీయ పార్టీ నాయకుడు ఏ ఫ్లెక్సీ పెట్టుకున్నా మినిమం ఒక వారం రోజులు కంపల్సరీ ఉంచుతున్నారు. అయితే ఒక రోజు గడవక ముందే ఈ ఫ్లెక్సీలు కావాలని దౌర్జన్యంగా అధికారులను ఉసిగొల్పి తీయించడం అనేది ఈ మన వనపర్తి సంస్కృతికి మంచిది కాదు. ఎందుకంటే రాజకీయాలకు వనపర్తి ఒక స్నేహభావంగా ఉన్నటువంటి పరిస్థితి మొదటి నుంచి మనం చూస్తున్నాం. ఎన్నికల అయిపోయిన వెంటనే అందరూ కూడా ఒక స్నేహభావంతో వెలిగేటటువంటి వాతావరణం ఉన్నది. మరి మీరు నిన్న తలపెట్టినటువంటి దుశ్చర్యను చూస్తే ఇక ఒకరికోరము కలవడము నిలబడము అనే దానికి మీరు నాంది పలికిన వాళ్ళు అవుతారు తప్ప మరొకటి కాదు. ఎవరు చేసే అభివృద్ధి వాళ్ళు చేస్తారు, అది ప్రజలు గమనిస్తుంటారు. నిరంజన్ రెడ్డి అభివృద్ధిని ఇలాంటి ఆకతాయి చేష్టల ద్వారా చెడిపేస్తాం, ఆయన బొమ్మను చూస్తేనే చూడకుండా చేస్తేనే ఇంకా ఆయన చేసిన అభివృద్ధి మాసిపోతుంది అని అనుకోవడం మీ అవివేకమే అవుతుంది తప్ప మరొకటి కాదు. ఎంత విచిత్రం అంటే స్థానిక ఎమ్మెల్యే గారి బర్త్డే 3 నెలల కింద అయింది. నేను ఒక ఉదాహరణ చెప్తాను. మాకెంత గొప్పగా అనుకుని ఉంది, ఆయన వాళ్ళకి ఎంత గొప్పగా ఉంది అనే దానికి నేను ఉదాహరణ చెప్తాను. మా నిరంజన్ రెడ్డి గారు సొంతంగా డబ్బులతో ఏర్పాటు చేసినటువంటి హోర్డింగ్ వివేకానంద చౌరస్తాలో ఏదైతే ఉందో ఆ హోర్డింగ్కు ఎమ్మెల్యే ఫ్లెక్సీ, బర్త్డే ఫ్లెక్సీ పెట్టారు పట్టణాధ్యక్షుడు చందర్ గారు. అది మమ్మల్ని అడగకుండా పెట్టిండు. అయినా మేము ఆయన బర్త్డే వనపర్తి శాసనసభ్యుడిగా ఎమ్మెల్యేది పెట్టిండ్రులే అని మేము తీసేయలే. అంటే మాకు ఉన్నటువంటి అవగాహన వాళ్ళకి లేకపోవడమే. ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా వారి వారి అభిమానుల ద్వారా బర్త్డేలు జరుపుకోవచ్చు. కానీ ఇట్లా కక్షపూరితమైనటువంటి చర్యలు ఇక మీదటనన్నా ఆపేస్తే బాగుంటుంది. మీరే.